మలేషియా ఒక పార్లమెంట్ లాంటిది ఒక ప్లేస్ ఉంది అన్న, ఇది కూడా మంది వేసే అన్నాడు. సరే అని చెప్పి నేను నా మాటకి
పుత్ర పుత్రజయ పుత్రజయలు వేసారా?
ఒక చోట ఆడ రిస్ట్రిక్షన్ ఉన్న ఏరియా, నా పాటగా డ్యాన్స్ పెట్టే ముందేసి సాంగ్ ఆన్ చేయమను, నేను వేసుకుంటాను నేను ఇలా అది పెళ్ళి కానీ ప్రసాద్ పెళ్ళి కాని ప్రసాద్ అని ఇంతవరకు వన్ టూ త్రీ వినపడుతున్నా, కాసేపటికి వినపల్లా, తిరిగి చూసి ఎవరు లేరన్నా, అరే ఏంట్రా ఏమైపోయినా అని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టాడు. పోలీస్ స్టేషన్కి అక్కడ పిక్ పాకెట్లా ఉన్నాడు అన్న, కెమెరాలు కెమెరాలు ఎత్తుకెళ్ళిపోయారు. పోనీ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉందో నాకు తెలియదు కదన్నా, మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు, మొత్తం యూనిట్ యూనిట్ అంతా.
లింగంపల్లి ఏంటిది మలేషియా?
అదే ఉన్నా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. ఇతన్ని పోలీస్ స్టేషన్ నుంచి తీసుకురావడం అన్న తల ప్రాణం తోకొచ్చిందన్న. వాళ్ళు ఇంకోటి అంటే కావాలని వాళ్ళు ఏదో మలేషియన్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. ఈయన నీదే అన్నావు కదరా, బిల్డింగ్లో మీ నాన్న కట్టాడన్నావు కదరా, మాట్లాడరా మలేషియన్, మలేషియన్ లాంగ్వేజ్ రాదు. ఇంకా ఆ రకంగా ఆ రోజు అంతా రాత్రి అంతా పోలీస్ స్టేషన్, పొద్దున్న మూడు గంటలకు బయటకు తీసుకొచ్చి అమ్మయ్య thanks స్టేషన్ అలా వెళ్ళాం.
ఓహో, ఫార్టీ degrees నుంచి థర్టీ ఫైవ్ డిగ్రీ స్టేషన్కి వెళ్ళావు.
పొద్దున్న షూటింగ్ అంటే అన్న మళ్ళీ వాళ్ళే ఇచ్చారు నా పర్మిషన్, అక్కడ ఇచ్చట మనం అన్నాడు. ఎందుకంటే రాత్రితో పెట్టారు కదా స్టేషన్లో పర్మిషన్ లాక్కున్నాడు మళ్ళీ.
స్టేషన్లోనే.
సో అలా ఆ ఇన్సిడెంట్ నిజంగా.